అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Five మినిట్స్లో మసాలా స్వీట్ కార్న్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. వేడివేడిగా తింటూ ఉంటే ఆహా, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మీకు నేను రెండు స్వీట్ కార్న్లతోటి చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని బాండిలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో మనం ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకుని ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూను పసుపు వేసుకోవాలి. స్వీట్ కార్న్ మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత తీసుకుని మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ వేడిగా ఉన్నప్పుడే బటర్ వేసుకోవాలి. అప్పుడే బటర్ అనేది కరుగుతుందండి. రెండు స్పూన్ల వరకు నేను బటర్ వేశాను. తర్వాత పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత అర స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నిమ్మరసం వేసని చేసుకోవచ్చండి, కానీ ఆమ్చూర్ పౌడర్ వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ సగం వేస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ వేసినా బాగోదు. పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన ఏం రాదండి, ఆల్రెడీ మనకి స్వీట్ కార్న్ అనేది వేడిగానే ఉంది కాబట్టి మనం వేసిన ఏవి కూడా పచ్చిగా అనిపించవన్నమాట. చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన మసాలా స్వీట్ కార్న్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.